ఇవాళ మనం భారత రాజకీయాల్లో అత్యంత సున్నితమైన అంశం గురించి మాట్లాడుకుందాం. రెండు వేల ఎనిమిది ముంబై ఇరవై ఆరు బై పదకొండు ఉగ్రదాడులు. ఆ దాడులు జరిగి ఏడేళ్లు అవుతున్నా ఇప్పుడు ప్రధాని Narendra Modi వేసిన ఒకే ఒక ప్రశ్న దేశంలో పెద్ద రాజకీయ దుమారం సృష్టించింది. అసలు ప్రధాని మోదీ ఏమన్నారు? నవీ ముంబై అంతర్జాతీయ విమానాశ్రయం ప్రారంభోత్సవం సందర్భంగా అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ప్రధాని మోడీ congress నేపథ్యంలో గత యూపీఏ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు ఆయన గురిపించారు. ఆయన వేసిన కీలక ప్రశ్న ఇదే: ఇరవై ఆరు బై పదకొండు ముంబై ఉగ్రదాడులు తర్వాత పాకిస్తాన్పై సైనిక ప్రతీకారం తీర్చుకోవడానికి మన భద్రతా దళాలు పూర్తిగా సిద్ధంగా ఉన్నా అప్పుడు సైనిక చర్యలు ఆపిన ఆ దేశం ఏది? ఎవరు ఆపారు? congress పార్టీ దీనిపై దేశానికి సమాధానం చెప్పాలి. యూపీఏ బలహీనతే ఉగ్రదాడులకు బలం. అప్పటి congress ప్రభుత్వం బలహీనతను ప్రదర్శించింది. ఆ బలహీనతే ఉగ్రదాడులకు బలంగా మారిందని మోదీ తీవ్రంగా ఆరోపించారు. పౌరుల రక్షణ, జాతీయ భద్రత కంటే తమకు ఏది ఎక్కువ కాదు అని మోదీ స్పష్టం చేశారు. రెండోది, వివాదానికి కారణం ఏమిటి? మోదీ ఈ అంశాన్ని లేవనెత్తడానికి ప్రధాన కారణం congress సీనియర్ నాయకుడు, మాజీ కేంద్ర హోంమంత్రి పి చిదంబరం ఇటీవల చేసిన సంచలన ప్రకటన. యుఎస్ ఒత్తిడి. ముంబై దాడులు తర్వాత ప్రతీకారం తీర్చుకునే ఆలోచన తన మనసులో ఉన్నప్పటికీ అంతర్జాతీయ సమాజం నుండి, ముఖ్యంగా అమెరికా నుండి వచ్చిన ఒత్తిడితో ఆ చర్యను నిలిపివేయాల్సి వచ్చిందని చిదంబరం ఒప్పుకున్నారు. నాటి యుఎస్ విదేశాంగ మంత్రి కండోలియా రైస్ ఢిల్లీకి వచ్చి అప్పటి ప్రధాని Manmonsingh మరియు అతను తనను కలిసి యుద్ధాన్ని మొదలు పెట్టవద్దు అని ప్రత్యేకంగా కోరారని చిదంబరం వెల్లడించారు. దీంతో విదేశాంగ ఎంఈఏ సలహా మేరకు సైనిక చర్యలకు బదులుగా దౌత్య మార్గాలను ఉపయోగించాలని యూపీఏ ప్రభుత్వం నిర్ణయించింది. మూడోది, మోదీ చెప్పిన Operation Sindoor కథ ఏంటి? యూపీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అంతర్జాతీయ ఒత్తిడికి లొంగిపోవడం అని మోడీ గట్టిగా విమర్శించారు. దీనికి విరుద్ధంగా తన ప్రభుత్వం దృఢమైన విధానాన్ని నిరూపించడానికి ఆయన ఆపరేషన్ సింధూర్ను ఉదహరించారు. మా ప్రభుత్వ హయాంలో భారత దళాలు శత్రు స్థావరాలపైకి వెళ్లి దాడులు చేయగలిగాయి. మా చర్యలకు ప్రపంచంలోని నూట తొంభై దేశాల నుండి మద్దతు లభించింది. ఎవరు మమ్మల్ని ఆపడానికి ప్రయత్నించలేదు అని మోడీ నొక్కి చెప్పారు. దీని అర్థం ఏమిటంటే యూపీఏ ప్రభుత్వం విదేశీ జోక్యాన్ని అనుమతించింది, కానీ తమ ప్రభుత్వం దేశ భద్రత కోసం స్వతంత్రంగా, దృఢంగా వ్యవహరిస్తోంది అని మోదీ ఈ పోలిక ద్వారా దేశానికి సందేశం ఇచ్చారు. ఇరవై ఆరు బై పదకొండు నాటి విషాదకర ఘటన తర్వాత భారత ప్రభుత్వం తీసుకున్న నిగ్రహం అనే నిర్ణయం ఇప్పుడు రాజకీయ అస్త్రంగా మారింది. గతంలో అది అది యుద్ధాన్ని నివారించడానికి తీసుకున్న వ్యూహాత్మక నిర్ణయం కావచ్చు, కానీ ఇప్పుడు అది కేవలం రాజకీయ బలహీనతగా చిత్రీకరించబడుతుంది. ఈ విషయంలో ఎవరు సరైన వారు? దేశ భద్రత విషయంలో మీ అభిప్రాయం ఏమిటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అనాలిసిస్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.